హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. Summer వచ్చేసింది కదండి, ఇంకా హాలిడేస్, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు రోజు ఏదో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కదా. అందుకని ఈరోజు పిల్లల కోసం ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా టేస్ట్ కూడా అదిరిపోతుందండి. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటాయి. ఫస్ట్ అయితే దీని ప్రాసెస్ చూసేద్దామా. నేను ఫ్రెష్ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఇందులో 2 స్లైసెస్ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్ పైన ఫ్రెష్ వాటర్ని అయితే ఫుల్గా వేసుకొని పూర్తిగా బ్రెడ్ అంతా తడిచిపోయేంత వరకు వేసుకోవాలి. బ్రెడ్ తడిచిపోయిన తర్వాత ఇప్పుడు అదే బ్రెడ్ని తీసుకొని వాటర్ అంతా పిండేసి వచ్చిన ఎక్స్ట్రా వాటర్ని అంతా పడేసేయాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ని వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు పన్నీర్ తురిమేసి వేసుకోవాలి. లేదు అంటే పాలను విరగకొట్టి దాన్ని క్రమ్స్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలను విరగకొట్టేసి క్రమ్స్లా చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ ఆర్గన్ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇంతకుముందు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం బదులుగా పచ్చిమిర్చి అయినా వేసుకొని వీటన్నింటినీ నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్కు బదులుగా జింజర్ గార్లిక్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా ఆప్షనల్ అనమాట. మొత్తం నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్, నెయ్యి, బటర్ ఏదైనా అప్లై చేసేసి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్గా చుట్టేసి చేతి పైన మసాలా గారి అద్దుతాం కదండి, ఆ విధంగా అద్దేసి ఇందులోకి స్టఫింగ్కి నేను ఇక్కడ మొజరెల్లా చీజ్ అయితే యూజ్ చేస్తున్నాను. చీజ్ అనేది ఆప్షనల్ అండి, నచ్చితే యూజ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే నార్మల్గా దీన్నే గారెల్లో ఒత్తేసుకొని వేయించుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మొజరెల్లా చీజ్ యూజ్ చేసి చేసుకుంటున్నాను. చీజ్ పెట్టేసి మళ్ళీ ఎప్పట్లాగే రౌండ్గా చుట్టేసి గారెలాగా ఒత్తేసి ఇంకా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని అంతా చేసేసుకోవాలి. ఇక్కడ ఇంకొక ఆప్షనల్ అండి, నేనైతే పాలను విరగ కొట్టేసి క్రమ్స్లా చేసేసి ఇందులో వేసుకున్నాను. అలా కాకుండా నాన్ వెజ్ తిందాం అనుకునే వాళ్ళైతే ఎగ్స్ని బాయిల్ చేసి వాటిని కూడా తురిమేసి క్రమ్స్లా చేసుకొని ఇందులో వేసుకుంటే అలా కూడా టేస్ట్ బాగుంటుందండి. వెజ్ నాన్ వెజ్ ఎవరికి ఏ విధంగా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. ఇందులోకి సన్నగా తరిగిన క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకొని చేసుకోవచ్చు. నాకైతే అవైలబుల్గా లేవు, అందుకే వేసుకోలేదన్నమాట. అఫ్కోర్స్ ఉన్నా కూడా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఈ విధంగా నేనైతే చేసుకున్నాను.
ఇక్కడ 2 బ్రెడ్ స్లైసెస్కి పావు లీటర్ పాలకి 7 పీసెస్ అయితే వచ్చాయండి. మన క్వాంటిటీ పెంచుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఈక్వల్ టేస్ట్ ఉండాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రెడ్ క్రమ్స్ని వీడియో క్లిప్లో చూపించలేదండి, కానీ ఒక బ్రెడ్ పీస్ తీసుకొని క్రమ్స్లా చేసుకొని వేరొక ప్లేట్లో వేసుకున్నాను. ఇందులోకి మనం చేసుకున్న ఈ పీసెస్ని అయితే ఒక్కొక్కటి డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని వీటినైతే లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకొని అందులోన వేసుకొని వేయించుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ తొందరగా వేగిపోతాయి కదండి, లోపల పచ్చిగా ఉండిపోయి బయటకైతే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అందుకనే లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి లోపల వరకు నీట్గా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా 2 సైడ్స్ వేయించుకొని వీటిని తీసేసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగతావి కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే స్నాక్స్ అనేవి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మంటని హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయి అన్నమాట. మనకి ఎంతో టేస్టీ అయిన స్నాక్ రెసిపీ రెడీ అయిపోయిందండి. దీన్ని టమాటా సాస్ మైనస్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది అనమాట రెసిపీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.